హై వ్యూవర్స్, మన దగ్గర కామెంట్స్ పెట్టేవాళ్ళు కానీ బయట పోస్టులు పెట్టేవాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అవినీతి మరక అంటకుండా 5 సంవత్సరాలు పరిపాలించడని చెప్పేసి కొంతమంది పోస్టులు పెడుతూ ఉంటారు. అసలు ఇటువంటి వ్యక్తి మేము చూడలేదని అంటూ ఉంటారు. వారిని నిజంగా వేరే గ్రహం మీద తీసుకెళ్ళి వదిలిపెట్టాలి. ఎందుకంటే పాపం ఈ భూమి మీద బతకలేరు, అంత అమాయకంగా ఉంటే అట్ట. సీరియస్లీ ఆయన ఎన్నికల నామినేషన్ సందర్భంగా అఫిడవిట్స్ పెట్టుంటే అందులో 26 కేసులు, అందులో నంద్యాల, పొన్నూరు, మంగళగిరి, విజయవాడ, ఇంకోటి ఎక్కడో ఉంది, మంగళగిరి, విజయవాడ, నంద్యాల, పొన్నూరు, ఇంకోటి ఎక్కడో 5 ప్లేసెస్లో మొత్తం ఆయన మీద 6 కేసులు నమోదయ్యాయి. ఇవి నార్మల్ కేసెస్ అని అనుకుందాం. ఎందుకంటే నిన్న చంద్రబాబు సంబంధించి ఎన్ని కేసులు, లోకేష్ సంబంధించి ఎన్ని కేసులు అని చూస్తే వీళ్ళకి అంతకుముందు కేసులే లేవు, Jagan గవర్నమెంట్ వచ్చిన పుణ్యం అని చెప్పేసి ఓ అబ్బా పెట్టేసారు, గట్టిగానే పెట్టారు కేసులు. కాబట్టి రాష్ట్రానికి సంబంధించి ఈ కేసులు అన్నప్పుడు సరే ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వీళ్ళ మీద పెట్టింది, లేదంటే వీళ్ళు వచ్చేసి వాళ్ళ మీద పెట్టారు, ఇలా అనుకుందాం. ఓకే, వద్దు, అయ్యి వద్దు, ఎక్కడ పెడదాం. ఒరే 11 సిబిఐ కేసులు రయ్యా, 9 ఈడీ కేసులు రా అయ్యా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న అధికారం అడ్డు పెట్టుకొని చేసినటువంటి అవినీతి రా అయ్యా. ఇది అవినీతి కాదా? అవినీతి మరక కాదా? 12 సంవత్సరాలుగా జైలు మీద బెయిల్ మీద ఉన్నాడు రయ్యా. ఈ మనిషికి సంబంధించి ఎలా ఫాలోవర్లు, ఈ మనిషికి సంబంధించి ఎలా ఫ్యాన్స్ నాకు అర్థం కావట్లేదు. సరే ఒక్క ఛాన్స్ అన్నారు, బెయిల్ మీద ఉన్న మనిషిని కూడా ముఖ్యమంత్రి చేశారు. ఇంకా ఆయన దొరికిందే ఛాన్స్ ఉందని చెప్పేసి ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళాల్సింది కూడా కోర్టుకు వెళ్లకుండా మినహాయింపు పొందాడు. ఈలోపు ఏమైనా ఆ కేసులు ఏమైనా ముందుకు నడిచంటే అది సాగల, అది అక్కడ హోల్డ్లో పెట్టున్నారు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ. సిబిఐ లేక మొన్న సుప్రీంకోర్టు తిట్టింది, ఏంది అసలు ఇది, ఎప్పుడు కేసులు ఇలా ఉంటే అలా ఏంది అని చెప్పేసి. అండ్ ఈయన బెయిల్ షరతులు ఏవైతే ఉంటాయో అవి వైలేట్ చేయడని చెప్పేసి కోర్టులకు వెళ్తే అక్కడ కూడా సాగిపోయింది ఇంకెలానో. బట్ వైలేషన్ అంటే స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. ఆయన కేసులు ఇన్వాల్వ్ అయినటువంటి వారికి సంబంధించేసి ఈయన ప్రమోషన్స్ ఇవ్వటాలు లేక వేరే విధంగా చేయకూడదు. బట్ శ్రీలక్ష్మి గారికి ఎలా ఇచ్చాడు ఏంటో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆయన జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పి జైల్లో పాపం ఉంది. అండ్ ఈయన వల్ల జైలుకి వెళ్ళిన మంత్రులు ఉన్నారు కొంతమంది ఆనాడు. ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మంచి పదవుల్లో ఉన్నారు. ఆఫీసర్లు, మామూలు పొలిటీషియన్స్ అందరిని కూడా హ్యాపీగా అతని గ్రిప్లోనే పెట్టుకున్నాడు. ఏంటంటే వెనకాల అంత పెద్ద అవినీతి మరక, దాన్ని మరక కూడా అనకూడదురా బాబు, ఇంకేదైనా అనాలి దాన్ని. ఇటువంటి మనిషిని ఇంకా పోటీ నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎన్నికల కమిషన్కి సంబంధించి నామినేషన్ వేస్తున్నాడు కదా, రిటర్నింగ్ అధికారి ఇచ్చున్నారు కదా, అందులో అఫిడవిట్లో క్లియర్గా చూడండి, 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు. ఏంది అవి?
ఆయన 2009లో ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయన ఆస్తులు ఎంత, 2014కి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆయన ఆస్తులు ఎంత, 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవ్వటానికి ముందు ఆయన ఎన్నికల నామినేషన్ వేసిన సందర్భంలో ఆయన అఫిడవిట్లో పెట్టినటువంటి ఆస్తులు చిట్టా ఎంత, లెక్క ఎంత తీయండి. ఈవెన్ మీరు అనొచ్చు, చంద్రబాబు లోకేష్ అనొచ్చు, వాళ్ళు క్లియర్గా ఎవ్రీ ఇయర్ మా ఆస్తులు ఇదిగో ఇంత ఇంత పెరిగాయి, ఈ కంపెనీలు ఇన్ని షేర్లు ఉన్నాయి, అన్ని షేర్లు ఉన్నాయి, మాకు ఇంత వాటా, పిల్లలకి ఇంత వాటా, మొత్తం లెక్క చెప్తూనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళ అక్రమ సంబంధించి ఇప్పటివరకు బోల్డ్ అని కేసులు వేసుకున్నారు, బట్ ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేశారని ఎవరు నిరూపించలే. సో ఇంకో టాపిక్ అనవసరం మనకి. బట్ ఇక్కడ ఆల్రెడీ కేసులు మొత్తం అవే కదా, అక్రమాస్తులే కదా, అధికారాన్ని అడ్డు పెట్టుకుని సాధించడమే కదా. ఇప్పుడు చెప్పండి, అవినీతి మరక అంటున్నటువంటి గొప్పోడు Jagan అని ఇంకా అనేవాళ్ళు ఎవరు? వేరే గ్రహానికి ఏమైనా వెళ్తారా, లేదంటే ఇక్కడే ఉండి అమ్మ వద్దు బాబు ఈ Jaganకి ఆ వైసీపీకి దూరంగా ఉంటాం అంటారా? చాయిస్ మీదే.